అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. ఈరోజు మనం సూళ్ళూరుపేట దగ్గర ఉన్న చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయం దగ్గర ఉన్నామండి. అది ఎక్కడంటే అండి, మన ఆంధ్ర సరిహద్దు అండి, తమిళనాడుకి. మన ఆంధ్ర చివర, అక్కడ నుంచి చ సూళ్ళూరుపేట దాటితే తమిళనాడు అన్నమాట అండి. అక్కడ ఉన్నారండి అమ్మవారి గుడి. ఈ అమ్మవారు చాలా చాలా పవర్ఫుల్ అమ్మవారండి. అక్కడ గుడికి వెళ్ళామండి. ఎందుకంటే మా మా ఫ్రెండు ఒకరు చెప్పారండి, ఆ అమ్మవారు చాలా పవర్ఫుల్ అని, ఈ అమ్మకి మొక్కుకుంటే ఏ కోరికలు కోరుకుంటే అవి అవుతాయని. అలా అన్నప్పుడు నేను మనసులో ఒకటి అనుకున్నానండి, అది నాకు జరిగింది. అందుకే మీ అమ్మని దర్శించుకుంటాకి వెళ్ళాను. అక్కడ చూసిన తర్వాత మళ్ళీ మళ్ళీ రావాలనిపించిందండి. అందుకనే మీరంతా చూస్తారని ఈ వీడియో పెడుతున్నాను మీకు. గుడి లోపలికి వెళ్ళేటప్పటికి ఇది రోడ్డు మీద రోడ్డు వారే ఉంటుందండి. బస్సు బస్సులు లారీలు వెళ్తూ వస్తూ అక్కడ దిగి అందరూ దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారు రోడ్డు మీద కనిపిస్తూ ఉంటారు. కానీ లోపలికి వెళ్తే ప్రాంగణం ఇలా పెద్దగా ఉంటుంది, చాలా పెద్ద పెద్ద ప్రాంగణం ఉంటుంది అన్నమాట అండి. ఇక్కడ శుక్రవారం, ఆదివారం, మంగళవారం చాలా జనం ఉంటారట. చాలా రష్గా కూడా ఉంటుందంట. ఇక్కడ ఈ చీరలు కూడా అమ్ముతారనమాట. అమ్మవారి చీరలు అమ్ముతారట. అమ్మవారికి కట్టిన చీరలు ఎవరికైనా కావాలంటే మనం తీసుకోవచ్చు. అయితే ఆ రోజు మేము వెళ్ళిన రోజున సాయంకాలం వెళ్ళాం కాబట్టి కొంచెం ఖాళీగా ఉందండి. ఎందుకంటే మాకు వీడియో తీసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి మేము సాయంకాలం వెళ్ళాం. ఉదయం అయితే చాలా ఎక్కువ రష్గా ఉంటుందంట. ఆ రోజు కూడా శుక్రవారం కాబట్టి నేను అక్కడి నుంచి నడుచుకుంటూ అలా అమ్మవారి ప్రాంగణం దగ్గరికి వెళ్ళాలన్నమాట అండి. ఇక్కడ దారిలో ఆంజనేయ స్వామి ఉంటాడు, ఆయన దర్శనం చేసుకుంటారు. ఇక్కడ చాలా చాలా అమ్మవారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు శ్రీహరికోటలో ప్రయోగాలు చేసేవాళ్ళు ఏం చేస్తారంటే నమూనాను తీసుకొచ్చి ప్రయోగానికి ముందు అమ్మవారి పాదాల దగ్గర పెట్టిన తర్వాతే ఆ ప్రయోగాలు చేస్తారటండి. అంత పవర్ఫుల్ అండి అమ్మవారు, అంత నమ్మకం అనమాట అండి. ఈ అమ్మవారు సుడిగుండాలో నుంచి ఒక బాలుణ్ణి కాపాడటం కోసం ఆవిడ చెయ్యినిచ్చిందట. ఇస్తే ఆ చెయ్యి ఆ సుడిగుండాల్లో కొట్టుకున్న ఆ బాబు ఆ చెయ్యి పట్టుకుని బయటకు వచ్చేటికి అది ఒక విగ్రహం అట. ఆ విగ్రహాన్ని అక్కడ పడుకోబెట్టి గ్రామస్తులను తీసుకొచ్చేటప్పటికి ఆ విగ్రహం నిలబడి ఉందంట. అక్కడే ప్రతిష్ఠించారటండి. అయితే అమ్మవారికి గుడి కట్టిన తర్వాత తలుపులు చేయిందామని చెప్పేసి కర్ర సామాన్లు తీసుకొచ్చి తలుపులు తయారు చేసి పొద్దుపోయింది ఉదయం పెడదామని చెప్పేసి చెట్టుకి జారేసటండి. ఇది మద్ది, తెల్ల మద్ది వృక్షం అన్నమాట. ఉదయానికి అంతా ఆ తలుపులు చెట్టులో కలిసిపోయి చిగుళ్ళు వచ్చేసాయటండి. అదే ఈ చెట్టు దేవతా వృక్షం. అమ్మవారు ఆకృతులు రకరకాలుగా ఉంటాయి ఈ చెట్టుకి. అందరూ వచ్చి ఈ చెట్టుని కూడా దర్శించుకుని ప్రదక్షిణలు చేసి ఇక్కడ ముడుపులు కడతారన్నమాట అండి. ఇలా అమ్మవారికి.
ఇక్కడ చుట్టూ తిరుగుతున్నప్పుడు ఇంకో దేవతా వృక్షం అని రాసి పెట్టారు చూడండి. తెల్ల మద్ది దేవతా వృక్షం, వృక్ష మహిమ కూడా రాశారు ఇక్కడ, మీరు చదవచ్చు. ఇక్కడ మూడు ప్రదక్షిణలు చేస్తారు. చేస్తున్నప్పుడు దగ్గరగా వెళ్ళడానికి కూడా కొంచెం కంగారు అనిపించిందండి అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి. ఇది గుడి లోపల ప్రాంగణం దగ్గర బయట ద్వారం దగ్గర మాట అండి. ఇక్కడ కొలను కూడా ఉంటుంది. ముందు వీడియోలో పెట్టాను నేను. తామర పువ్వులతో కొలను ఉంటుంది. అలాగే నాగప్రతిమలు కూడా ఉంటాయి ఇక్కడ. అయితే ఈ అమ్మ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు నాకు ఏదో కంగారుగా అనిపించిందండి. అంటే ఆమె మహిమ తెలుసు, లేకపోతే ఆవిడ పవర్ఫుల్ అని వినో తెలియదు, కానీ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు నేను దగ్గరగా వెళ్ళలేకపోయానండి పెద్దగాని, దూరం నుంచే ప్రదక్షిణ చేశాను. ఇక్కడ తెలిసిన వాళ్ళంతా దగ్గరగా ఉండి అందరూ చక్కగానే ఇంకా పూజలు చేసుకుంటున్నారు. కానీ ఒక అమ్మవారు అయితే ఇందులో మన వైపే చూస్తున్నట్టు అనిపించారండి. ఇంకా చూడండి, నాకు ఇంటికి వచ్చే కూడా రెండు మూడు రోజుల దాకా ఆ రూపమే గుర్తొచ్చేదండి. అంత బాగుంటుంది. స్వచ్ఛంగా చూడాలండి ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారిని. ఎవరికైనా వీలు పడితే ఆ పక్కకి వెళ్తే కనుక కంపల్సరీ సూళ్ళూరుపేట వెళ్తే కనుక ప్రతి ఒక్కరు అమ్మవారిని దర్శించుకోండి, అమ్మవారికి మొక్కుకోండి. మనం ఏది మొక్కుకుంటే అది న్యాయమైన కోరిక అయితే ఖచ్చితంగా తీరుతుందని, అలాగే తీరిందని కూడా నా నమ్మకం. నేను చెప్పొచ్చా లాస్ట్లోని మీ అందరి కోసం అని చెప్పేసి ఇగో తీయకూడదన్నా తీసానండి వీడియో. చూడండి, అమ్మవారు అడ్డొచ్చారు. అదిగో చూసారా, తీస్తుంటే ఆ విగ్రహం కనపడకుండా మీకు తెలుస్తుంది కదా ఆమె మహిమ. వీడియో తీయకూడదన్నారు, నేను తీసా. అందులో అమ్మవారు ఒక ఆవిడ అమ్మవారిలా అడ్డొచ్చారు. అయినా సరే కొంచెం మీకు ఆ తలుపులు లేవు చూసారా, అంతే అలాగే ఉంటుంది అండి. ఆ దర్శనం చేసుకుని మనస్ఫూర్తిగా ఆమెను నింపుకుని హృదయంలో మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ అక్కడి నుంచి మేము బయటకు వచ్చేస్తామన్నమాట అండి. ఇది సూళ్ళూరుపేటలోని చెంగాలమ్మ పరమేశ్వరి వారి దేవాలయం అండి. ఉంటానండి మరి.